దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ లో 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి పరీక్షల్లో అత్యధిక మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు DSR ట్రస్ట్ మేనేజర్ అనిల్ కుమార్ రెడ్డి ఉపాధ్యాయులు విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యాభ్యాసంలో మరిన్ని విజయాలు సాధించి మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు.
దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి 3 సంవత్సరాలు అయింది. ఈ ట్రస్ట్ దేవిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి పేరు మీద జ్ఞాపకార్థంగా వాళ్ళ పుట్టిన ఊరికి ఈ ట్రస్ట్ని నిర్మించడం జరిగింది. ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం పేదలకి సహాయపడడానికి. అందులో భాగంగా ఈ ట్రస్ట్లో school, hospital, convention centre, skill development ఉంది. స్కూల్లో పేద పిల్లలకి ముఖ్యంగా విద్యను అందించడానికి ఉద్దేశంతో ఈ ట్రస్ట్ స్థాపించడం జరిగింది. ఈ ట్రస్ట్లో స్కూళ్ళు పెట్టడం జరిగింది. పిల్లలకి అన్ని సౌకర్యాలతో ఉచితంగా భోజనం, బుక్స్ మరియు యూనిఫామ్ అన్ని సౌకర్యాలు కల్పించి నాణ్యమైన విద్యను అందించడమే మా ముఖ్య ఉద్దేశము. అందులో భాగంగా ఈ 3 సంవత్సరాల్లో ఫస్ట్ బ్యాచ్ 10th year రాశారండి. మా స్కూల్ నుంచి 55 మంది పిల్లలు 10th exams రాస్తే 55 మందిలో 55 మందికి 55 మంది 100% పాస్ అయ్యారు. అది మాకు చాలా గర్వంగా ఉంది. 55 మందిలో 49 మందికి 500 పైన మార్కులు, మిగతా ఆరుగురికి 450 పైన మార్కులు వచ్చినాయి. ట్రస్ట్ ఫస్ట్ హైయెస్ట్ మార్క్స్ వచ్చి 578 అండి. అది ఇద్దరు పిల్లలు సాధించారు. పిడూరు కీర్తన 578, అశ్విత్ కుమార్ 578, సెకండ్ వచ్చి 575 చందనప్రియ, థర్డ్ వచ్చి ఇద్దరు ఉన్నారండి, చార్మిక 573, సంగీత 573. ఈరోజు మాకు చాలా గర్వంగా ఉంది. 100కి 100% పాస్ అవటం మా ట్రస్ట్ స్కూల్ నుంచి అల్లూరు మండలంలో మాకు చాలా గర్వంగా ఉంది. విద్యార్థులకి మా ట్రస్ట్ యాజమాన్యం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అండ్ ఈ 100% పాస్ అవడానికి కృషి ఇచ్చిన మా ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయుల గారికి, మా టీచర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ మా ట్రస్ట్ యాజమాన్యం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.